నమస్కారం. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గౌరవ శ్రీ డివై చంద్రచూడ్ గారు ఈ మధ్యనే సుప్రీంకోర్టులో ఒక వ్యాఖ్య చేశారు. అది ఎవరో హిందీ సినిమా హీరో వాడిన డైలాగ్. అది తారీఖ్ పే తారీఖ్ అని, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు అని చెప్పి ఆయన చాలా చెలోక్తిగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి కేసు విషయంలో కూడా వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి అన్ని కేసులు కూడా. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో సెవెంటీన్ ఏ మీద సుప్రీంకోర్టులో ద్విసభ్య ధర్మాసనం గౌరవ జస్టిస్ శ్రీమతి బేలా ఎం త్రివేది, గౌరవ జస్టిస్ శ్రీ అనిరుద్ బోస్ గారి ద్విసభ్య ధర్మాసనం ముందు తీర్పు రిజర్వ్ చేయబడి ఉంది. అది ఆ తీర్పు ఎప్పుడు వస్తుందో ఏమో ఎవరికీ తెలియడం లేదు. ఆ తీర్పు వచ్చే లోపల చంద్రబాబు నాయుడు గారిపై ఉన్న కేసులన్నిట్లలోనూ మధ్యంతర బెయిల్ కోసము, ముందస్తు బెయిల్ కోసము, రెగ్యులర్ బెయిల్ కోసము ఇట్లా చాలా కోర్టులలో పిటిషన్లు పెండింగ్ లో ఉన్నాయి, కస్టడీ పిటిషన్లు పెండింగ్ లో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎవరి వాదనలు వారు వినిపిస్తున్నారు, కోర్టులు వింటున్నాయి, వాయిదాలు వేస్తున్నాయి. నిన్న సుప్రీంకోర్టులో జరిగింది ఫైబర్ నెట్ ముందస్తు బెయిల్ విచారణ జరిగింది. కేసులపై బయట ఎక్కడా మాట్లాడద్దు, ఆ బాధ్యత మీరే తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారి తరఫున వాదిస్తున్నటువంటి సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా గారికి సుప్రీంకోర్టు బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి గతంలోనే ఆదేశాలు ఇచ్చాము. స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి, కేసుకు సంబంధించిన విషయాల గురించి మాట్లాడకూడదు. అలాగే ఈ ఫైబర్ నెట్ కేసు గురించి విషయాల గురించి కూడా ఎక్కడా మాట్లాడకూడదు అని చంద్రబాబు నాయుడు గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి తరఫున వాదిస్తున్నటువంటి సిద్ధార్థ లూథ్రా గారు మాకే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వాదించినటువంటి additional advocate general A I G Ponnavolu Sudhakar Reddy గారు, అలాగే అడిషనల్ డీజీ సిఐడి సంజయ్ గారు, ఢిల్లీ, హైదరాబాద్, అమరావతి, గుంటూరు చాలా చోట్ల వాళ్ళు కూడా ఈ కేసుకు సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా మాట్లాడకూడదు, మాట్లాడొద్దు అని చెప్పి ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి సిద్ధార్థ లూథ్రా గారు ద్విసభ్య ధర్మాసనాన్ని కోరారు. అందుకు అంగీ అంగీకరించినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ సిఐడి తరఫున సుప్రీంకోర్టులో వాదిస్తున్నటువంటి సీనియర్ లాయర్ రంజిత్ కుమార్ గారికి చెప్పింది, ప్రభుత్వ తరఫున వాదిస్తున్న వారికి, సిఐడి అధికారులకి కూడా సంయమనం పాటించమని చెప్పండి అని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. స్కిల్ కేసుతో పాటు సైబర్ నెట్ కేసుకు ఇది వర్తిస్తుంది. ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ వచ్చే నెల పదిహేడుకి వాయిదా, జనవరి పదిహేడవ తేదీకి వాయిదా. బెయిల్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో వచ్చినటువంటి బెయిల్ రద్దు విచారణ జనవరి పంతొమ్మిదో తేదీకి వాయిదా. ఈ రెండు కేసులకి మధ్యలో తీర్పు రిజర్వు, స్కిల్ డెవలప్మెంట్ కేసు తీర్పు రిజర్వులో ఉంది. అది ఈ రెండు కేసులకి మధ్యలో వస్తుందా, మళ్ళీ జనవరి పంతొమ్మిది తర్వాత తీర్పు చెప్తారా? మనం వేచి చూడాల్సిందే. మనం ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు సుప్రీంకోర్టు మీద. కానీ ప్రజలు మాత్రం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నమాట వాస్తవం. ఇరుపక్షాల వారు కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఇంకా కేవలం ఐదు నెలలే ఉన్నాయి. ప్రభుత్వ సొమ్ము తిన్నటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. అందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనం అభినందించాల్సిందే. టీడీపీ అధినేత చంద్రబాబు తనపై ఉన్న కేసుల గురించి బహిరంగంగా ఎక్కడా మాట్లాడవద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ మేరకు చంద్రబాబు తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రాకు సూచించింది. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసే కాకుండా ఫైబర్ నెట్ కేసు కూడా కేసుకు కూడా ఇది వర్తిస్తుందని తేల్చి చెప్పింది. ఫైబర్ నెట్ కుంభకోణానికి సంబంధించి చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను మంగళవారం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గౌరవ శ్రీ అనిరుద్ధ బోస్, జస్టిస్ గౌరవ శ్రీమతి బేలా ఎం త్రివేదిలతో కూడిన ధర్మాసనం విచారించింది. ఈ సందర్భంగా సిఐడి తరఫున సీనియర్ న్యాయవాది రంజిత్ కుమార్ వాదనలు వినిపిస్తూ స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ విషయాన్ని ప్రస్తావించారు. స్కిల్ కేసులో తాను ఎలాంటి రాజకీయ ప్రకటన చేయనని చెప్పిన చంద్రబాబు డిసెంబర్ ఎనిమిదవ తేదీన దాన్ని ఉల్లంఘించారని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. ఇలాంటివి ఏమన్నా రికార్డు రూపంలో ఉంటే కోర్టుకు అందజేయాలని ధర్మాసనం పేర్కొంది. ఈ సమయంలో సిద్ధార్థ లూథ్రా జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు గురించి చెప్పాల్సింది చాలా ఉంటుందన్నారు. అనంతరం ఫైబర్ నెట్ కేసు విచారణ జనవరికి వాయిదా పదిహేడుకు వాయిదా వేస్తున్నట్లు ధర్మాసనం పేర్కొంది. కోర్టు మౌఖికంగా గతంలో చెప్పింది ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబును అరెస్టు చేయబోమని, కొనసాగుతుందా అని లూథ్రా ధర్మాసనాన్ని కోరగా అవునని తెలిపింది. ఈ దశలో రంజిత్ కుమార్ జోక్యం చేసుకుని అయితే కేసులపై చంద్రబాబు ఎలాంటి ప్రకటన చేయరాదని కోరారు. ఆ బాధ్యత లూథ్రాదేనని ధర్మాసనం వ్యాఖ్యానించింది. తమకు బాధ కలిగించింది కాబట్టే ఇలా అడుగుతున్నామని రంజిత్ కుమార్ కోర్టు దృష్టికి తెచ్చారు. మీ క్లయింట్ కేసు గురించి ఎలాంటి ప్రకటన చేయకూడదు అని లూథ్రాను ఉద్దేశించి జస్టిస్ బోస్ వ్యాఖ్యానించారు. స్కిల్ కేసులో పరిమిత ఆదేశాలు ఉన్నాయని వాటిని గౌరవిస్తున్నామని లూథ్రా పేర్కొన్నారు. ఏదేమైనప్పటికీ దగ్గరలో ఎన్నికలు లేవు కదా అని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఏపీ అదనపు అడ్వకేట్ జనరల్ కేసు గురించి ప్రకటనలు చేయటమే కాకుండా హైదరాబాద్, ఢిల్లీలో విలేకరుల సమావేశం నిర్వహించారని, తన గురించి కూడా మాట్లాడారని లూథ్రా కోర్టుకు తెచ్చారు కోర్టు దృష్టికి తెచ్చారు. అయితే రికార్డు చేయాలని ధర్మాసనం ఆదేశించింది. ఈ కేసులో తీర్పు కోసం ఎదురు చూడడానికి వాయిదా పడిన మరో కేసులో సంయమనంతో ఉండాలని లూథ్రా అంటున్నారని రంజిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో రెండు వైపులా జెంటిల్మెన్ జెంటిల్మెన్ వ్యవహారం ఉండాలని ధర్మాసనం స్పష్టం చేసింది. అక్రమంగా జైల్లో పెట్టారు, అక్రమంగా జైల్లో పెట్టారు, అక్రమంగా జైల్లో పెట్టారు అంటున్నాడు కదా. మరి అది కేసుల గురించి ప్రస్తావించినట్లే కదా పరోక్షంగా. దాని మీద కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు న్యాయస్థానాలను గౌరవించడు, న్యాయమూర్తుల్ని గౌరవించడు, ఓటు వేసి గెలిపించిన ప్రజల్ని గౌరవించడు, ఓటు వేసి గెలిపించి అధికారం అప్పచెప్పిన ప్రజలకి శటకోపం పెడతాడు. వాళ్ళు చెమటోడ్చి కట్టిన పన్నుల్ని అక్రమార్జన కింద మార్చేసుకుంటాడు. అది చంద్రబాబు నైజం, అది చంద్రబాబు విశ్వరూపం. తెలుగు ప్రజలారా ఆలోచించండి. ఓకే, జై హింద్.